ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచుండి చూడుడి. నిర్గమకాండ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. ఇరుకుల్లో ఇబ్బందుల్లో చిక్కుకుని భయంకరమైన సమస్యలతో కొట్టుమిట్టాడే వాళ్ళకి ఈ మాటల్లో దేవుని ఆజ్ఞ కనిపిస్తుంది. వాళ్ళు వెనుతిరిగి పోలేరు, ముందుకి వెళ్ళలేరు. ముందు నుయ్యి వెనక గొయ్యి, మరేం చెయ్యాలి? మన నాయకుడి ఆజ్ఞ ఇది, ఊరక నిలిచుండి చూడుడి. ఇలాంటి సమయాల్లో ఆ ఆజ్ఞకి కట్టుబడి ఉంటే అది క్షేమకరం. ఎందుకంటే తప్పుదారి పట్టించే వాళ్ళు చాలామంది దొంగ సలహాలతో వస్తారు. ఇంకేముంది, అంతా అయిపోయింది, ఇక చావే శరణ్యం, నిస్పృహ నీ చెవులో నిట్టూరుస్తుంది. అయితే దేవుడు మాత్రం మన ధైర్యాన్ని నింపుకోమంటాడు. కాలం ఎంత ఎదురు తిరిగినా ఆయన విశ్వాస్యతను, ప్రేమను తలుచుకుని ఉత్సహించడమే మన విధి. పిరికితనం తొందర చేస్తుంది. వెనక్కి వెళ్ళిపో, అందరూ చేస్తున్నట్టే చెయ్యి, లోకంతో వెళ్ళు. ఇక క్రైస్తవుడిగా ప్రవర్తించడం అసాధ్యం, లే, నీ నియమాలను తీసి ప్రక్కకు పెట్టు అంటుంది. నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే సాతాను ఇలా ఎంత నిరుత్సాహపరిచినా దాన్ని అనుసరించలేవు. ఆయన దివ్య ఆదేశం నిన్ను బలాన్ని, తేజస్సుని ధరించుకుని సాగిపోమ్మంటుంది. నీ దారి నుండి నరకం గాని మరణం గాని నిన్ను ప్రక్కకి మళ్లించలేవు. కొంతసేపు నిన్ను అలా నిలబడమని ఆయన ఆజ్ఞ ఇవ్వకూడదా? ఇది కేవలం నీ బలాన్ని తిరిగి సమకూర్చుకొని నూతనోత్సాహంతో ముందుకి సాగిపోవడానికే గదా. దురుసుతనం రంకిలేస్తుంది. ఏదో ఒకటి చెయ్యి, లే, ఊరికే కూర్చోవడం సమర్థనం కదా, ఏదో ఒకటి చేసెయ్యాలి వెంటనే అనుకుంటాము. దేవుని వైపుకి చూడము. ఆయన ఏదో ఒకటి చేసేవాడు కాడు, సంపూర్తిగా నెరవేర్చేవాడు. అతి తెలివి బడాయిలు కొడుతుంది. నీ ఎదుట సముద్రం ఉందా? నేరుగా దానిలోకి నడిచి వెళ్ళిపో, ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. అయితే విశ్వాసం ఈ మాటలేమీ వినదు. పిరికితనాన్ని, దురుసుతనాన్ని, అతి తెలివినిచ్చే సలహాలని పెడచెవిని పెడుతుంది. దేవుడన్నాడు, నిశ్చలంగా నిలబడి ఉండు, కదలని బండరాయిలా నిలబెడుతుంది విశ్వాసం అని.
నిశ్చలంగా నిలబడు. స్థిరుడైన మనుషుడిలాగా నిలబడు. ముందుకు దూకడానికి సన్నద్ధుడివై రాబోయే ఆజ్ఞలకి సిద్ధపాటుతో, ఓపికతో, ఉల్లాసంతో ఆజ్ఞాపించే ఆ స్వరానికి కట్టుబడి ఉండు. ఇశ్రాయేలీయులకి మోషే ముందుకు వెళ్ళండి అని చెప్పినంత స్పష్టంగా త్వరలోనే దేవుడు నీకు ఆజ్ఞాపిస్తాడు. చిందరవందరైన నీ మార్గాల గురించి చికాకులెందుకు? నిశ్చలంగా నిలబడు. ఆలస్యాలు, పరుగులు కనిపించేదాన్ని బట్టి కాదు, కొరత లేని విశ్వాసంతో సాగు. కొంతకాలం ఓపిక పట్టు. దేవుని వదనంలో చిరునవ్వు శోభిస్తుంది. అర్థం కానిదంతా మబ్బులా విడిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కాని వేళల్లో ఊరికే ఉండి కనిపెట్టండి. సందేహాలేమన్నా ఉంటే వేచి ఉండండి. తొందరపడి ఏదో చేసేయకండి. నీ మనస్సులో నిన్ను ఆపుతున్న శక్తి ఉన్నట్టనిపిస్తే దానికి వ్యతిరేకంగా చేయవద్దు. అదంతా తీరిపోయేదాకా ఆగండి. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.